శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. శివనాథం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కేవలం హిందువులకే ఎందుకు ఇన్ని కష్టాలు? కులం కన్నా జాతి కన్నా మతం గొప్పది. ఈ మతము సనాతన ధర్మమునకు సింహద్వారం వంటిది. ఎందరో ఆధ్యాత్మిక గురువులు, వారందరికీ నా నమస్కారం. మన పూర్వీకులు మూఢనమ్మకాలను మూటగట్టి మనకివ్వలేదు. మనం ఆదిమానవుల చరిత్రల నుండి ఆధునిక మానవుని చరిత్ర వరకు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క విషయమును గమనిస్తూనే ఉన్నారు. అప్పటి ఆదిమానవులు రాయి రాయి రాపిడి చేసి నిప్పును రాజేసి అగ్గిని పుట్టించే విషయము నుండి ఈరోజు ఆధునికంగా సెన్సార్ ద్వారా నిప్పును వెలిగించేంత ఎత్తుకు ఎదిగాము. ఇది సత్యం. ప్రతి ఒక్క సందర్భంలోనూ ప్రతి ఒక్క విషయంలోనూ మనిషికి మనిషికి అవసరమును బట్టి భగవంతునికి ఆరాధనా విధానమును, ఆచార వ్యవహారాలను, సాంప్రదాయ పద్ధతులను ప్రతి ఒక్క విషయంలోనూ అప్పటి తరం నుండి ఇప్పటి తరం వరకు ఎన్నో మార్పులు చేర్పులు జరుగుతూ కాలానుగుణంగా ఎవరికి ఎలా అనుగుణంగా కావాలో వారికి అలా అనుగుణంగా మలుచుకుంటూ ఈ కాలం కొనసాగుతోంది అన్నమాట సత్యం. కానీ దీనివల్ల హిందూ సనాతన ధర్మమునకు గొడ్డలిపేటుగా కొన్ని సందర్భాలు ఎదురవుతున్నాయి. పరస్పరం హిందువులు హిందువులను దాడి చేసుకోవడం, మాటల యుద్ధాలు మరియు మన పద్ధతుల మీద యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఎందరో పెద్దలు వారి అనుభవాలను మనం గమనిస్తూనే ఉన్నాం. బట్టలు లేని స్థితిలో నుండి రకరకాల రంగుల దుస్తులను ధరించే స్థితికి మనం చేరుకున్నాం. కానీ మనిషి ఎన్నో సంచలనాలను సృష్టించిన ఆలోచనలతో ముందుకు సాగుతున్న అక్కడక్కడ హిందూ సనాతన ధర్మంకు దెబ్బతీసేందుకు, వారి ఆధిపత్యమును చూపించేందుకు కొంతమంది ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. దయచేసి నా హిందూ సోదరులారా, మీ అందరికీ చేతులు జోడించి నాకు తెలిసినంత వరకు మన పెద్దలు కొందరు అభిప్రాయాలను మీకు తెలియజేస్తున్నాను. మన సనాతన ధర్మం చాలా గొప్పది. ఎవరికి వారు పెద్ద అని వారికి వారు కొన్ని ఆచారాలను నిర్మించుకొని కొన్ని కట్టుబాట్లను నియమించి మనుష్యులను వేరు చేస్తూ మతాలలో రకరకాల శాఖలుగా రకరకాల పేర్లతో పిలువబడుతూ హిందూ సాంప్రదాయమును మన పూర్వీకులు బోధించిన సత్యమును మరచినారు. కేవలం వారు మనకు బోధించినది కాలానుగుణంగా మనం తినవలసిన పదార్థాలను, వయసు రీత్యా మనం చేయవలసిన పనులను, బంధుమిత్రులతో మనం మెలగవలసిన పద్ధతులను, కష్టపడే తత్వాన్ని, కడుపు నిండా తినే ఆరోగ్య సూత్రాలను చెప్పుకుంటూ పోతే మన పూర్వీకులు మనకు ఎంతో సంపదనిచ్చారు. కానీ అక్కడక్కడ కొందరి చిన్న చిన్న పొరపాట్ల మూలంగా ఇప్పుడు ఉన్న యాంత్రిక కాలంలో చెడు విషయమైనా మంచి విషయమైనా చాలా త్వరగా ప్రజలు స్వీకరిస్తారు. అందుకే దయచేసి నా హిందూ సోదరులారా, ఆలోచించి మన ఆచార వ్యవహారాలలోని అద్భుతాన్ని మీరు గమనించి మన పూర్వీకులను అడిగి తెలుసుకొని వారు నడిచిన విధానమును మీరు తెలుసుకొని ముందుకు సాగి మంచి ఆరోగ్యమును, ఉమ్మడి కుటుంబమును, భారతదేశం యొక్క సనాతన ధర్మంలోని గొప్పతనమును ఆచరించి మన సాంప్రదాయ విలువలను పెంచమని చేతులు జోడించి ప్రతి హిందూ సోదరుల్ని వేడుకుంటున్నాను. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, మన భారతమాత బిడ్డలందరూ కలిసి ఉండాలి, సనాతన ధర్మం వర్ధిల్లాలి అని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. జై భరతమాత, జై తెలుగు తల్లి, జై సనాతన ధర్మం. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నచ్చినట్లయితే నా ఈ ఛానల్ని ప్రోత్సహించి సబ్స్క్రైబ్ చేసి నన్ను ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను.